అడుగుతా ఉన్నా ఇవన్నీ మోసాలు కాదా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా చంద్రబాబు తాను చేసిన చంద్రబాబు చేసిన మోసాలతో చంద్రబాబు చెప్పిన అబద్ధాలతో చంద్రబాబు పొడిచిన వెన్నుపోట్లతో ప్రజల జీవితాలు తగలబడుతుంటే రోమన్ చక్రవర్తి నీరో ఫిడేల్ వాయించినట్టుగా ఈ రోజు ప్రజల జీవితాలు తగలబడతా ఉంటే చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ పేరిట బలవంతపు సంబంధాలు చేయిస్తా ఉన్నాడు ఇది రాష్ట్రంలో పరిస్థితి నేను చంద్రబాబు నాయుడు గారికి ఒక్కటే ఒకటి చెప్తా ఉన్నా అయ్యా చంద్రబాబు పదహైదు నెలలు అయిపోయింది నువ్వు అధికారం లేకొచ్చి ఈ పదహైదు నెలల్లో నువ్వు చేసిన అప్పు దాదాపుగా రెండు లక్షల కోట్లు ఎవరి జోబీలోకి డబ్బులు పోతా ఉన్నాయని అడుగుతా ఉన్నా రాష్ట్ర చరిత్రలో ఇది ఒక కనీ విని ఎరగని అధ్యయనం ఒక్కసారి ఈ షీట్ చూస్తే రాష్ట్రంలో రాష్ట్రం పుట్టినప్పటి నుంచి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటి వరకు చేసిన రాష్ట్ర అప్పుల పరిస్థితి ఏమిటి అని చెప్పి ఈ స్లైడ్లో కల్పిస్తుంది రాష్ట్రం బైఫర్కేట్ అయిన రోజున రాష్ట్రానికి సంబంధించిన టోటల్ అప్పులు గ్యారంటీడు నాన్ గ్యారెంటీడ్ అప్పులు మొత్తం అన్ని కలిపి లక్ష నలభై వేల ఏడు వందల పదిహేడు కోట్లుంటే ఆ అప్పులు కాస్త చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే నాటికి మూడు లక్షల తొంభై వేల రెండు వందల నలభై ఏడు కోట్లు అయ్యాయి అంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో రాష్ట్రం స్వతంత్రం వచ్చినప్పటి నుంచి రాష్ట్రం చేసిన మొత్తం అప్పులు రాష్ట్రం విడిపోయేదాకా చేసిన అప్పులు లక్ష నలభై వేల చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే నాటికి ఆ అప్పులు మూడు లక్షల తొంభై వేల నాలుగు రెండు వందల నలభై ఏడు కోట్లకు ఎగబాకాయి అంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే రెండు లక్షల నలభై తొమ్మిది వేల మూడు వందల యాభై కోట్లు అప్పు చేశాడు అంటే కంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేట్ ఆఫ్ అప్పులు ఇరవై రెండు పాయింట్ ఆరు మూడు శాతం అదే మా అదే చంద్రబాబు నాయుడు గారి హయాం నుంచి మా హయాంకి వచ్చేసరికి మా హయాంలో మొదట్లో చంద్రబాబు నాయుడు గారు మాకు విడిచిపెట్టిన అప్పు మూడు లక్షల తొంభై వేల రెండు వందల నలభై ఏడు కోట్లయితే మేము దిగిపోయే నాటికి ఆ అప్పు ఎగబాకి ఏడు లక్షల ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల పద్దెనిమిది కోట్లకు ఎగబాకింది అంటే మా హయాంలో మేము మూడు లక్షల ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై ఒక్క కోట్లు మేము అప్పు చేసాం అంటే కంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేట్ పదమూడు పాయింట్ ఐదు ఏడు శాతం అంటే మీ హయాంలో మీరు ఇరవై రెండు పాయింట్ ఆరు మూడు శాతం కంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేట్గా అప్పులు చేస్తే మా హయాంలో కోవిడ్ లాంటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ ఇబ్బందులలో ఉన్నా కూడా మేము చేసిన అప్పులు కంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేట్ పదమూడు పాయింట్ ఐదు ఏడు శాతం మాత్రమే అదే వైఎస్ఆర్సిపి చేసిన మొత్తం ఐదు సంవత్సరాలలో మూడు లక్షల ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై ఒక్క కోట్లు అప్పు చేస్తే చంద్రబాబు నాయుడు గారు కేవలం ఇప్పుడు తన పాలనలో ఇప్పుడు తన పాలనలో ఈ పదహారు నెలల కాలంలో పదహారు నెలల ఇప్పుడు తన పాలనలో ఈ ఈ రెండేళ్లలో లోపు తాను చేసిన ఈ పాలనలో ఏకంగా లక్ష తొంభై ఒక్క వేల మూడు వందల అరవై ఒక్క కోట్లు ఇప్పటికే అప్పు చేసినాడు అంటే మేము చేసిన ఐదు సంవత్సరాలలో మేము మూడు లక్షల ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై ఒక్క కోట్లు అప్పు చేస్తే ఈయన రెండేళ్ల లోపే చేసిన అప్పు కూడా ఇంకా కాల చేసిన అప్పు లక్షా తొంభై ఒక్క వేల మూడు వందల అరవై ఒక్క కోట్లు అంటే యాభై ఏడు పాయింట్ ఐదు శాతం అప్పులు మేము ఐదేళ్లలో చేసిన అప్పుకి ఈయన యాభై ఏడు పాయింట్ ఐదు శాతం అప్పులు ఈ పదహారు పదిహేడు నెలల్లో చేసేసాడు నేను అడుగుతా ఉన్నా మరి ఈ డబ్బులన్నీ ఎవరి జోబీ లేకపోతా ఉంటాయి ప్రజలకు ఏమో పథకాలు రావడంలా ప్రజల జోబీ లేకపోవడంలా మీ డబ్బులన్నీ కూడా దోచుకో పంచుకో తినుకో అని మీరు మీ వాళ్ళు మీ జోబీ లేకపోతూ ఉన్నాయి కాబట్టే రాష్ట్రానికి వచ్చే ఆదాయం తగ్గుదల కనిపిస్తూ ఉంది మీ సొంత ఆదాయాలు మాత్రం విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి అందుకనే రాష్ట్రం తిరోగమనంలో ఉంది ఈరోజు రాష్ట్రంలో ఏ స్థాయిలో రాష్ట్ర ఖజానాను తూట్లు పొడుస్తూ రాష్ట్రానికి రావాల్సిన ఆదాయాలు ఏ రకంగా దెబ్బ కొడుతూ సొంత ఆదాయాలు మాత్రమే చంద్రబాబు నాయుడు గారు ఆయనకు సంబంధించిన మాఫియా నాయకులు పంచుకుంటున్నారు అని అంటే రాష్ట్రానికి సంబంధించిన ఆదాయం ఎక్కడెక్కడ పడిపోతూ ఉంది అని అంటే ఉచితం పేరిట ఇసుకను దోచేస్తున్నారు మా హయాంలో సంవత్సరానికి ఏడు వందల యాభై కోట్లు రాష్ట్ర ఖజానాకు ఆదాయం వచ్చేది ఈ రోజు రాష్ట్ర ఖజానాకు సున్నా రూపాయి రావడం ఆదాయం రేటు మాత్రం మా హయాం కన్నా డబల్ రేటు కి అమ్ముతాను మట్టిని దోచేస్తున్నారు లిక్కర్ మాఫియా రాష్ట్ర వ్యాప్తంగా కంటికి కనిపిస్తూ ఉన్నట్టుగా నడిపిస్తూ ఉన్నారు ప్రతి గ్రామంలోనూ బెల్డ్ షాపులు కనిపిస్తూ ఉన్నాయి అవన్నీ ఇల్లీగల్ బెల్డ్ షాపులు ఎక్కడైనా కూడా ఆ బెల్డ్ షాపులలో ఎంఆర్పి కన్నా ఎక్కువ రేటుకి అమ్ముతున్నారు ఇల్లీగల్ పర్మిట్ రూములు నడుపుతున్నారు అక్కడ ఎంఆర్పి కన్నా ఎక్కువ రేటుకి అమ్ముతున్నారు కళ్ళ ఎదుటే కనిపిస్తూ ఉన్నాయి రాష్ట్రానికి రావాల్సిన ఆదాయం తగ్గుతోంది మీకు మీ మాఫియాకు ఆదాయం పెరుగుతుంది సిలికా క్వాడ్స్ లాటరైట్ అన్నీ దోచేస్తూ ఉన్నారు రాష్ట్రానికి రావాల్సిన ఆదాయం తగ్గుతూ ఉంది మీరు మీ ముఠా మీ మాఫియా ఆదాయాలు మాత్రం పెరుగుతూ ఉంది అమరావతి పేరు మీద నిర్మాణాలు స్క్వేర్ ఫుట్ పదివేలు బెంగళూరు హైదరాబాద్ చెన్నై లాంటి ప్లేసుల్లో కూడా నాలుగు వేల ఐదు వందల రూపాయలు కడితే ఫైవ్ స్టార్ లాబీతో బ్రహ్మాండమైన ఫైవ్ స్టార్ ఫ్లాట్ కట్టచ్చు ఫైవ్ స్టార్ ఫ్లాట్ దొరుకుతుంది స్క్వేర్ ఫీట్ కి నాలుగు వేల ఐదు నాలుగు వేల ఐదు వందల కన్స్ట్రక్షన్ కాస్ట్ ఈ రోజున అమరావతిలోని కాస్ట్ ఆఫ్ కన్స్ట్రక్షన్ స్క్వేర్ ఫీట్ పదివేలు లెఫ్ట్ రైట్ సెంటర్ దోచేస్తా ఉన్నారు రాష్ట్రానికి సంబంధించిన ఆదాయాలు తగ్గుతా ఉన్నాయి నీకు నీ మాఫియాకు ఆదాయాలు పెరుగుతూ ఉన్నాయి శనక్కాయలకు బెల్లానికి ఇష్టం వచ్చినట్టుగా ఓ రోజు లూలు అంటావు ఓ రోజు ఉల్లు అంటావు ఓ రోజు ఉరుసా అంటావు ఇంకో రోజు వరుస అంటావు నీ ఇష్టం వచ్చినోనికి నీ ఇష్టం వచ్చినట్టుగా భూములు పంచి పెడతా ఉన్నావు శనికాయలకు బెల్లానికి రాష్ట్రానికి రావాల్సిన ఆదాయం తగ్గుతా ఉంది మీ సొంత ఆదాయము మీకు సంబంధించిన మాఫియా ఆదాయం ఉంది ఇలా ఎక్కడ చూసినా కూడా రాష్ట్రంలో దోపిడీయే కనిపిస్తా ఉంది చివరికి ఇంకా దోపిడీకి పరా ఏమిటి అని అంటే ఈ పదిహేడు మెడికల్ కాలేజీలను కూడా స్కాములు చేస్తూ అమ్మేయడం ఇది క్లైమాక్స్ హైట్ ఆఫ్ కరప్షన్ అంటే ఇది నేను ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి ఒకటే చెప్తా ఉన్నా ప్రైవేటీకరణను మేము అడ్డుకుంటాం అన్ని రకాల పోరాటాలు చేస్తాం మీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేంత వరకు ధర్నాలు జరుగుతాయి ర్యాలీలు జరుగుతాయి దీక్షలు జరుగుతాయి నిరసనలు చేస్తాం నేను కూడా అక్కడక్కడ పార్టిసిపేట్ కూడా చేస్తా అన్ని రకాలుగా దీన్ని అడ్డుకునే కార్యక్రమం అడ్డుకునే ప్రయత్నం జరుగుతుంది నేను ఒక్కనే కాదు నేను రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర శ్రేయస్సు కోరే ప్రతి ఒక్కరికి కూడా పిలుపునిస్తూ ఉన్నా ప్రతి పార్టీకి కూడా పిలుపునిస్తా ఉన్నా అందరూ కది కలిసి రండి అని కూడా అడుగుతా ఉన్నా ఇది రాష్ట్రానికి సంబంధించిన ఆస్తులు ఈ ఆస్తుల వల్ల ప్రజలకు మంచి జరుగుతుంది ఈ ఆస్తుల వల్ల ప్రజలకు జరిగే శాశ్వత మంచిని చంద్రబాబు నాయుడు తీసేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు దీన్ని అడ్డుకునే కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా ముందుకు రావాలని కోరుతా ఉన్నా అందరం కలిసికట్టుగా దీన్ని వ్యతిరేకించే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తాం ఇన్ని చేసినా కూడా పొరపాటును మీరు బరితెగ్గిస్తే మాత్రం ఒకటే ఒకటి చెప్తా ఉన్నా ఎవరైనా టెండర్లలో పార్టిసిపేట్ చేయండి ఎవడైనా రాండి కానీ ప్రతి ఒక్కరికి వార్నింగ్ ఇస్తా ఉన్నా రేపు పొద్దున మేము వచ్చిన తర్వాత రద్దు చేస్తాం మళ్ళీ వెనక్కి తీసుకుంటాం ఇది మాత్రం ఖచ్చితంగా అందరు గుర్తుపెట్టుకోమని చెప్తా ఉన్నా